Hello friends, welcome to our channel Queen Fashions Kurnool. ఈ వీడియోలో మీకు khadhi cotton అండి, premium quality khadi cotton sari పైన ఇక్కడ లవ్ మోటివ్తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ కూడా మనం విడివిడిగా సేల్ చేసాము, సింగిల్ సింగిల్ శారీస్ సేల్ చేసాము. ఇది ప్రీమియం క్వాలిటీ అండి, ఇందులో లో క్వాలిటీ కూడా వస్తాయి. ఈ శారీనే మనకు థౌజండ్ ప్లస్ వర్త్ చేస్తుందండి. ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది చూడండి, ఈ క్వాలిటీ థ్రెడ్ అనేది మనకు వీడియోలో క్లియర్గా అర్థం చేసుకోవచ్చండి ఈ క్వాలిటీని. కాబట్టి ఇక్కడ ఇస్తున్నది ప్రీమియం క్వాలిటీ, సూపర్బ్ క్వాలిటీ. మన వీడియోస్లో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క టైంలో వీవర్స్ అందించే ఆఫర్స్ని బట్టి మనకు ప్రైసెస్ అనేది ఫ్రీక్వెంట్గా మారుతూ ఉంటాయి. క్వాలిటీలో మీకు ఇచ్చేది ఒరిజినల్ క్వాలిటీ అండి. జస్ట్ ఈరోజు జస్ట్ నేను ఒకటి రెండు పీసెస్ ఇలా చూపిస్తున్నాను. ఇలా మ్యాచింగ్ చేసిన బ్లౌజెస్ ఉంటుందండి. Blouse worth, single blouse worth four fifty rupees. అలాంటిది మనము ఈ శారీకి ఫ్రీగా ఇస్తున్నాము. ఈ sari price only nine hundred and eighty rupees. ఇక ఇలాగా మ్యాచింగ్ చేసిన శారీస్ బ్లౌజెస్ సెట్స్ అనేది చాలా ఉన్నాయి. ఇంకా ఇండివిజువల్గా బ్లౌజెస్ కావాలన్నా కూడా ఇలా తీసుకోవచ్చు. లేదంటే మ్యాచింగ్ సెట్ చేసిన పిక్చర్స్ కూడా నేను వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇవన్నీ కూడా మీకు కొంచెం టైం పడుతుంది. అన్నీ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైసెస్లోనే అందిస్తామండి. ఇప్పుడు శారీ విత్ బ్లౌజ్ కలిపి only nine hundred and eighty rupees plus shipping charges అడిషనల్గా ఉంటాయి. ఇందులో దాదాపుగా ఒక twenty to thirty plus sets అనేది మీకు వీడియోలో చూపిస్తాను చూడండి, యాడ్ చేస్తాను క్యాటలాగ్ పిక్చర్స్ అన్నీ. ఇంకా ఇవే కాకుండా ఇలా కా కచ్ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా ఉన్నాయండి. కాతా స్టిచ్లోను కచ్ వర్క్లోను చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాము. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా పిక్చర్స్ కూడా షేర్ చేస్తాను. నంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మీకు అవైలబుల్గా ఉంది అండి. ఇంకా వీటికి సంబంధించిన సెట్ వైజ్ చేసిన పిక్చర్స్ యాడ్ చేస్తాను, ఓసారి చూసేసేయండి. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడొచ్చండి, వీటికి సంబంధించిన స్టాక్ అనేది మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇది కంటిన్యూ ప్రాసెస్ అండి. వీవర్ దగ్గర ఇది రెడీ చేస్తూ సింగిల్ సింగిల్ శారీస్ అయినా మీకు మల్టిపుల్ శారీస్ అయినా మీకు డిస్పాచ్ చేస్తూ ఉంటాము. కాబట్టి ఇక్కడ మాత్రము మీకు సెట్ వైజ్గా మ్యాచింగ్ బ్లౌజెస్ అటాచ్ చేసి చూపించడం జరుగుతుంది. వీటిలో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. సింగిల్ శారీ కొన్నా కూడా మీకు ఇండియా వైడ్గా షిప్పింగ్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉంటాయండి.
ఇవి కంప్లీట్గా మీకు కావాల్సినంత క్వాంటిటీ అందించే అవకాశం ఉంటుందండి. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. మీకు బుకింగ్ కస్టమర్స్ యొక్క ఆర్డర్స్ని బట్టి, బుకింగ్ చేసుకున్న వాటిని బట్టి మీకు ఆర్డర్ అనేది ఎప్పుడు డిస్పాచ్ అవుతుంది, ఎన్ని రోజులకు డెలివరీ అవుతుంది అనేది మీకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఒకటి రెండు రోజులు డిలే అయినా కూడా దానికి సంబంధించి దాన్ని ఏం సంబంధించి కంగారు పడాల్సిన పని లేదండి, తప్పకుండా వస్తాయి. కాకపోతే కస్టమర్స్ ఆర్డర్ని బట్టి కొంచెం డిలే అవుతూ ఉంటాయి. ప్రోడక్ట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా వస్తుంది. ఇక మీరు క్యాటలాగ్ పిక్చర్స్ చూస్తున్నప్పుడు క్యాటలాగ్ పిక్చర్కి ఒరిజినల్కి ఎంతో కొంత స్లైట్ వేరియేషన్ ఉంటుంది. అలాంటి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే మీరు బుక్ చేసుకోవచ్చండి. కాకపోతే ప్రోడక్ట్ క్వాలిటీ మీకు దగ్గర నుంచి చూపించాను. ఇంకేదన్నా డౌట్ ఉన్న వాళ్ళు ఏదన్నా మీకు డైరెక్ట్గా స్టోర్ నుంచే మీరు తీసుకోవచ్చు. ఇంకా స్టోర్లో అంటే ఇన్ని సెట్ వైజ్గా చేసినవి ఉండవండి, ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేసేదానికంటే మళ్ళీ మళ్ళీ వీవర్స్ నుంచే మీకు ఎక్కువగా పంపించడం జరుగుతుందండి. ఇక్కడ కర్నూలు స్టోర్లో ఉంటే సేమ్ డే లేదంటే మరుసటి రోజు డిస్పాచ్ అవుతుంది. ఇంకా వీవర్ ప్లేస్ నుంచి అక్కడ ఉన్న మా టీం నుంచి మీకు డిస్పాచ్ చేయాలి అంటే అక్కడి వాళ్ళు minimum three to four days time తీసుకుంటుంది అండి. ప్రోడక్ట్ రెడీగా లేకుంటే రెడీ చేసి పంపించడం జరుగుతుంది. ఇది అండి వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఇలాంటి ఆఫర్స్ కలెక్షన్స్ రెగ్యులర్గా అందిస్తాను. ఆల్రెడీ ఈ శారీస్ అనేది నేను ఓపెన్ చేసి కూడా చూపించానండి. ఈ శారీ అనేది six point two six point two five ఉంటుంది. వాటిలో వర్క్ అనేది మనకు త్రీ మీటర్స్ వరకు వర్క్ ఉంటుంది, ఫుల్ వర్క్ ఉండదు. ఇది కూడా మీరు గమనించాలి. దీనికి సంబంధించిన శారీస్ అన్ని ఓపెన్ చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ కలెక్షన్ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఆఫర్స్ అన్నీ బోల్డ్ అన్నీ వస్తాయండి. మీకు ఒక శారీ కాస్ట్కే బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కాస్ట్ అనేది ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది, దాని వర్త్ అలాంటిది. Thank you friends, మరొక వీడియోతో మరొక కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you అండి, thank you very much.